Chandranna Sankranti సంబరాల్లో భాగంగా 39వ డివిజన్లో ఎస్ఎన్పాడు మాజీ ఎమ్మెల్యే విజయ్ కుమార్ సౌజన్యంతో తెలుగు మహిళా నాయకురాలు ఆరికట్ల సుమతి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని
వాళ్ళేంటి అంతేలే, చీట్ల పేక చెట్టు చేప వేపుడు తప్ప నీకేమన్నా తెలుసుంటే నా అందం అడవి కాచిన వెన్నెల ఎందుకవుతుంది?
అది తెలీదు. ఏ తొందరగా చెప్పు, వెళ్ళి ప్యాకెట్ ఆడుకోవాలి.
ఇదిగో బావా, ఇది పండగ నెల. ఇవాళ భోగి, రేపు సంక్రాంతి.
అయ్యి బాబోయ్, అయితే సంబరాల సంగతి.
పక్షపాతానికి తావు లేదు కాబట్టి ఎవరు వేశారో మాకు తెలియదు. చూడగానే కొన్ని ఐడియాస్, జడ్జెస్ అంటే కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఇప్పుడే మాధవి మేడం చెప్పారు. దాని ప్రకారం మేము నిర్ణయించడం జరిగింది. అన్ని ముగ్గులు బాగున్నాయి, చక్కగా వేశారు. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుంటారు. Not only ముగ్గులు పోటీలు, ఇంకా ఏదైనా వేరే పోటీలు పెట్టినా కానీ రెడీగానే ఉంటాం మనం. ఉంటారు కదా అందరూ, ఏ పోటీలకైనా రెడీనే, ఏంటో సౌండ్ లేదు మరి. కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ఇప్పుడు ముందుంటున్నారు కాబట్టి కాకని ఇప్పుడు సాంప్రదాయం సంక్రాంతి అంటే ఈ ఎద్దులు ధాన్యం మనకి ఇంటికి రావడం, అట్లాగే గంగిరెద్దులు రావడం, ఇలాంటివంటి హరిదాసులు రావటం, కొత్త ధాన్యంతో మనం పొంగలు పెట్టుకోవడం, ఇటువంటి ట్రెడిషనల్ చెరుకు గడలు యూజ్ చేయడం, గొబ్బెమ్మలు, ముఖ్యంగా గొబ్బెమ్మలు యూజ్ చేయడం, ఇవన్నీ కూడా చేసుకుంటాం. కాబట్టి ఈ సంక్రాంతికి మొట్టమొదటిసారి మనం ఇక్కడ ఈ పోటీలు నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ఈ పోటీలకి సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళు మన committee members, Pragathi Nagar committee members కానీ, సుమతి మేడం గారు కానీ, మిగతా మహిళలందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేసినందుకు నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నన్ను పిలిచినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మరెన్నో సంక్రాంతులు మనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
అలాగే ఇక్కడ ఈ మహిళా ముగ్గుల పోటీలు పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ప్రత్యేకంగా ఈ సంక్రాంతి సందర్భంగా ఇలాగా దాదాపు ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో కూడా ఈ పోటీలు పెట్టేసి అక్కడ వచ్చినటువంటి ఫస్ట్ సెకండ్ ప్లేస్ వాళ్ళని నియోజకవర్గ స్థాయి చలవకృతిలో రేపు ఈ నెల 14వ తారీఖు 1,00,000 రూపాయలు మొదటి బహుమతి, రెండవ బహుమతి 50,000, అలాగే మూడవ బహుమతి 25,000 రూపాయలు ప్రైజ్గా ప్రకటించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ నిర్వాహకురాలైనటువంటి ఆరికట్ల సుమతి గారిని ప్రత్యేకంగా thanks చెప్తున్నాం. అలాగే దాదాపు మన స్టేట్లో ముగ్గురు పోటీలకి ఇంత ప్రైజ్ మనీ పెట్టడం ఎక్కడా లేదు, ఇదే ఫస్ట్ టైం. ప్రత్యేకంగా ఆమెని ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అందరు ముగ్గులు అందరూ కూడా చాలా బాగా వేశారు. బట్ ఏదో ప్లేస్ ఇవ్వాలి కాబట్టి ఎవరికి ఒకటి రెండు ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఇస్తారు. అందరూ బాగా ఆడారు, I mean బాగా ముగ్గులు వేశారు. అందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ all the best, thank
బహుమతి విజేతలను ఇక్కడ పిలుస్తాను. దయచేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి మీకు తోచిన చిన్న సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మూడవ బహుమతి 6వ నెంబర్ బాక్స్లో వేస్తున్నారు శ్రీ అనిత గారు. మూడో నెంబర్ ప్రైజ్ గెలుచుకున్నారు. ధన్యవాదాలు మేడం.
This పార్టిసిపేషన్కి అవకాశం ఇచ్చినందరికీ చాలా thanks. Happy Sankranti to all.
Anusha గారు, వీరికి సహకరించిన బాక్సు కె విజయలక్ష్మి గారు, వీరు మొదటి బహుమతి సాధించారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను ఎంతో ప్రోత్సహించి ఈ ముగ్గులో ఫస్ట్ ప్రైజ్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే కాదు, నాకు చాలాసార్లు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన ఈ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు అవకాశం వస్తే కంపల్సరీ ఫైనల్కి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ సాధిస్తాను. టాలెంట్ మీరంతా.
దానిలో ఎలిజిబుల్ అయితే మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 50,000 రూపాయలు యొక్క కన్సోలేషన్ బహుమతులను స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. 18వ తారీఖు 11:40 నుంచి ప్రారంభమయ్యే ఎన్టీఆర్ భవన్తో పాల్గొనాలని కోరుకుంటున్నాము. దయచేసి మాతో సహకరించవలసిందిగా ఆశిస్తున్నాము.
చంద్రన్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ మహిళల్ని గ్రామ గ్రామాన ఉత్తేజపరిచేందుకు గాను గ్రామ స్థాయి నుంచి ముగ్గుల పోటీలు కంటెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీల్లో భాగంగా ఈ రోజున 30 సంతనూతలపాడు నియోజకవర్గంలోని 39వ డివిజన్లో ముగ్గుల పోటీల కార్యక్రమం ఎంతో సక్సెస్ఫుల్గా నిర్వహించాము. దీన్ని సహకరించిన ప్రతి మహిళకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ గెలిచిన ఫస్ట్ అండ్ సెకండ్ విన్నర్స్తో సంతనూతలపాడు నియోజకవర్గంలోని చీమకుర్తి టౌన్లో హరిహర క్షేత్రం ఏఎంఆర్ అపార్ట్మెంట్స్ ఎదురుగా, ఎంఎన్ఆర్ అపార్ట్మెంట్స్ ఎదురుగా భారీ ముగ్గుల కార్యక్రమం జరుగును.
ఎంఎన్ఆర్
అదేవిధంగా మహిళా కబడ్డీ జరుగును. అక్కడ గెలిచిన ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ విజేతలకు మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, సెకండ్ విన్నర్కి 50,000 రూపాయలు, థర్డ్ విన్నర్కి వచ్చేసి 25,000 రూపాయలు బహుమతి ప్రదానం చేయబడును. అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళకి చంద్రన్న సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా కన్సోలేషన్ కింద ఒక మంచి శారీ ఇవ్వబడును. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రతి కబడ్డీ ఇన్విటేషన్ మహిళా కబడ్డీ జరుగును. ఈ మహిళా కబడ్డీలో కూడా 6 టీమ్స్ పాల్గొంటాయి. దీనికి మొదటి బహుమతి 25,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 15,000, నాలుగవ బహుమతి 10,000, ఐదవ బహుమతి 8,000, ఆరవ బహుమతి 5,000గా నిర్ణయించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజన సదుపాయము అండ్ సాయంకాలం పూట స్నాక్స్ ఏర్పాట్లు జరుగును. తప్పనిసరిగా ప్రతి మహిళా కార్యక్రమానికి కొంచెం సపోర్ట్ చేస్తూ పాల్గొనవలసిందిగా కోరుకోవటమైనది.
క్షేత్రం ఎదురుగా ఎంఎన్ఆర్ అపార్ట్మెంట్లో జరిగే ముగ్గుల పోటీల్లో 14 జనవరి 14 తారీఖు జరుగుతాయి. ఉదయం 10 గంటల నుంచి జరుగుతాయి. ప్రతి వారికి భోజనం వస్తుంది. పార్టిసిపెంట్కి అంతా కూడా ప్రైజులు ఉన్నాయి. అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాయి. ఇక్కడికి వచ్చినట్టుగా అందరూ చీమకుర్తి కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
4వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి మహిళా కబడ్డీ జరుగును చంద్రన్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇక్కడ గెలిచిన మహిళలతో మొదటి అండ్ సెకండ్ విన్నర్స్తో అక్కడ కార్యక్రమం 3 to 5 జరగబడును. ప్రతి ఒక్కరూ 2 గంటలకల్లా అక్కడ హాజరై వాళ్ళ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం. దీన్ని ఎక్కడ మీరు మిక్స్ చేసి
పురాతన కళను ప్రోత్సహించడంలో ముఖ్యంగా మహిళల పాత్ర ముఖ్యమైనది. అటువంటి ముగ్గుల పోటీలు ఈ సంక్రాంతి సందర్భంగా నిర్వహించడం చాలా ఆనందదాయకం. మన కాలనీలో ప్రతి ఒక్కళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చక్కని వాళ్ళలో ఉన్నటువంటి కళ, ముగ్గు వేయడం అనేది ఒక ఆర్ట్. అటువంటి ఆర్ట్ని ఈ సందర్భంగా సంక్రాంతి సందర్భంగా బయటికి తీసుకొచ్చి అందరికీ కూడా చూపించడం అనేది చాలా ఉపయోగకరమైనటువంటిది. అట్లాగే అందరూ నెక్స్ట్ లెవెల్కి చీమకుర్తిలో కూడా పార్టిసిపేట్ చేసి మన కాలనీ పేరు ప్రతిష్టల్ని ఇనుమడింపజేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రగతి నగర్ వెల్ఫేర్ కమిటీ మరియు 39వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రగతి నగర్ మర్రిచెట్టు కాలనీ అభయాంజనేయ స్వామి గుడి ఎదురుగా వేదికగా ఈరోజు ముగ్గుల పోటీ జరిగింది. దీనిలో 32 మంది సభ్యులు దీనిలో పార్టిసిపేట్ చేశారు. మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వడం జరిగింది. దీనిలో మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతరించిపోతున్న కళలను ప్రోత్సహించే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాము. వారందరికీ రేపు 18వ తారీఖున జరిగే ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో బహుమతి ప్రదానం చేద్దామని తెలియజేశాము. ధన్యవాదాలు.
సో ఎలా ఉంది న్యూయార్క్?
ఇరుకు వీధులతో విశాలంగా ఉందిరా. అది సరే, చెల్లి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
ఎక్కడ మొదలయ్యాయో అక్కడే ఉన్నాయి. చెల్లికి డైమండ్ జ్యువెలరీ సెట్ తీసుకోవాలి, అమ్మకి కాసుల పేరు కావాలట, మా ఆవిడ గుట్టపూసలు అడిగింది, పాపకి పాపడి బిళ్ళ. ఓ మర్చిపోయాను, చెల్లికి వడ్డాణం కూడా తీసుకోవాలి.
ఏం కావాలో తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్ దేనికిరా? డ్రైవర్ లెఫ్ట్ పోనీ.
ఎక్కడికి వెళ్తున్నాం?
నీ పేరులో ఉన్న ఆనందాన్ని నీకు పరిచయం చేయడానికి.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. 100% HUID gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.